అందరికీ నమస్తే అండి. nara lokesh గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వబోతున్నారంటూ సోషల్ మీడియాలో పెద్ద రచ్చ జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan గారికి కానీ, బీజేపీ పురంధేశ్వరి గారికి కానీ ఎవరికి ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కూడా ఇక్కడ ఎవ్వరికి ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే pawan kalyan గారు డిప్యూటీ సీఎంలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. ఇప్పుడు deputy cm nara lokesh గారికి ఇస్తే తప్పే ఉంది, ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉంటారు, తప్పే ఉంది. అయితే ఇక్కడ దురద ఎవరికి వస్తుందంటే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకే. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన కొంతమంది కార్యకర్తల్లో ఏం వస్తుందంటే కూటమిలు విభేదాలు వచ్చేస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan గారికి పడతలా. ఎందుకంటే ఇప్పుడు nara lokesh గారు కనుక డిప్యూటీ సీఎం ఇస్తే రాబోయే రోజుల్లో కూటమిలో యుద్ధం జరగబోతా ఉందని చెప్పి అబ్బో ఏమి రచ్చ చేస్తున్నారు సార్ నాయన. ఒక్కసారి ఆలోచిస్తే ఇక్కడ ఎవ్వరూ ఎటువంటి ఇబ్బందులు లేవు. కూటమి ప్రభుత్వం చక్కగా తమ పరిపాలన 7 నెలలు మనం చూసాం కదా, విభేదాలు లేవు, ఒకరినొకరు అర్థం చేసుకుంటా ఒక 3 పార్టీలు కలిపి ఒక కూటమి ఏర్పడినప్పుడు ఏదో ఒక సమస్య వస్తుంది. కానీ 7 నెలలు ఏ సమస్య లేకుండా కూటమి అంటే ఎలా ఉంటుందో నిరూపించుకుంటే పరిపాలనే అలా కొనసాగిస్తున్నారంటే మీకు ఎక్కలేని మంట మీ కింద మొదలవుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ అన్న మాట ప్రకారం అన్ని పనులు చేసుకుంటూ వస్తా ఉన్నారు. సూపర్ 6 పథకాల్లో ఆల్రెడీ 2 పథకాలు అవలంబించారు. ప్రతి పనిని చాలా పకడ్బందీగా అన్ని చేసుకుంటూ వస్తా ఉన్నారు. అయితే కూటములు ఏదో విధంగా విభేదాలు సృష్టించాలని చెప్పి కొంతమంది కంకణం కట్టుకుని పనిచేస్తా ఉన్నారు. అయితే nara lokesh గారికి డిప్యూటీ సీఎం ఇవ్వడం కరెక్ట్ కాదు. nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేసి pawan kalyan గారు తప్పించేస్తారని చెప్పి కొంతమంది బుర్రలు రాజకీయాలు, శవ రాజకీయాలు చేసేవాళ్ళు మాటలు ఇవి. ఇక్కడ చాలా మంది అనలిస్టులు ఉంటారు. ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతానో అలా కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇదిగో చంద్రబాబు నాయుడు గారు మరొక కక్షపూరిత రాజకీయానికి మొత్తం కుతంత్రాలు మొదలు పెట్టేశారంటూ కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా pawan kalyan గారు ఏమైనా ఆషామాషా మనిషి అనుకున్నారండి మీరు? ఏదైనా చేస్తే అలా ప్రశాంత్ కూర్చోవడానికి ఆయన ఆలోచనలు ఆయనకున్నాయి, చంద్రబాబు గారి ఆలోచనలు ఆయనకున్నాయి. కానీ వీళ్ళందరూ ఆలోచనలు ఒక్కటిగా ముందు కొనసాగుతా ఉన్నారు. ముందు అది గుర్తుపెట్టుకోండి. pawan kalyan గారు ఏది చెప్పినా చంద్రబాబు గారు అంటున్నారు, చంద్రబాబు గారు ఏది చెప్పినా pawan kalyan గారు అంటున్నారు. ఇద్దరు ఒక సమన్వయంగా రాష్ట్రాన్ని ముందు కొనసాగించుకుంటా మంచి పరిపాలన అందిస్తా ఉన్నారు. కూటమిలో ఎన్ని చిచ్చులు పెట్టినా అధిష్టానం బాగానే స్ట్రాంగ్గా ఉంది, కింద పార్టీ కార్యకర్తలు కూడా బాగానే ఉన్నారు. మీరు ఎన్ని బురద జల్లే రాజకీయాలు చేసినా, ఎన్ని శవ రాజకీయాలు చేసినా, మనం సినిమా డైలాగ్ ఉంటుంది కదా, ఇంట్రుకు ముక్క కూడా పీకలేరని చెప్పి, అదే ఇక్కడ చెప్పొచ్చు. ఎందుకంటే అంత స్ట్రాంగ్గా కూటమి ప్రభుత్వం తన పరిపాలన చేసుకుంటూ పోతుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏ టైంలో ఏం చేయాలి, ఒక విజన్ ఉన్న నాయకుడు, తన యొక్క ఆలోచన మేధాశక్తి అంతా ఇంత కాదు. ఎందుకంటే ఆయన ఏ సమస్యను ఎలా సాల్వ్ చేయాలి, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా నిర్ణయాన్ని బయట పెట్టారనుకో దానికి 100 రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు nara lokesh గారిని డిప్యూటీ సీఎం పదవి ఇవ్వడం కాస్త 2 మాటలు మీకు చెప్తా. nara lokesh గారి డిప్యూటీ సీఎం ఇవ్వాలనుకుంటాం కొద్దిగా పార్టీలో కొన్ని మాటలు వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మన ఏబిఎన్ రాధాకృష్ణ గారు కూడా ఒక అంశాన్ని ఆర్టికల్ రూపంలో తెలియపరిచారు. nara lokesh పేరు ఎక్కడ కనిపించట్లా, ఎంతసేపు చంద్రబాబు గారు చంద్రబాబు గారు తనయుడు తనయుడు అని చెప్పి వస్తుంది తప్ప nara lokesh చేసింది ఏంటి అని చెప్పి ఇండైరెక్ట్గా కొన్ని వర్డ్స్ తన యొక్క ఆర్టికల్ తెలియపరిచాడు. అంటే nara lokesh పరిపాలన ఏ రకంగా ఉంటుందో ప్రజలు చూడాలనిపిస్తుంది. ప్రజలకి nara lokesh పరిపాలన ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే IT శాఖ మంత్రి అంటే అదొక బాధ్యత. అదే డిప్యూటీ సీఎం అనేది ఒక బాధ్యత అప్పచెప్తే ప్రోటోకాల్స్లో కొన్ని మార్పులు చేర్పులు వస్తూ ఉంటాయి, కొన్ని అధికారాలు పెరుగుతూ ఉంటాయి. రాష్ట్రాన్ని నడిపించడం కోసం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉంటే తర్వాత డిప్యూటీ సీఎం పనులే కదా. pawan kalyan గారు అయినా సరే లేదా nara lokesh గారిని వీళ్ళే కదా, వీళ్ళ హ్యాండ్ ఓవర్లోనే కదా. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా విషయంలో అందుబాటులో లేకపోతే pawan kalyan గారు nara lokesh గారు కానీ దాని యొక్క సమన్వయం చేసుకుని ముందుకు తీసుకెళ్ళాలి ఏదైనా సమస్యను పట్ల. సో అలాంటి తరుణంలో nara lokesh గారి ఐడియాలజీ ఏ రకంగా ఉపయోగపడుతుంది? ఇప్పుడు pawan kalyan గారిని చూసాం, డిప్యూటీ సీఎం హోదాలో ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచి మంత్రి పదం చేపట్టి ఇప్పటి వరకు ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి నా pawan kalyan గారు ఎలా చేస్తున్నారో మనం కళ్ళ కట్టినట్టు చూసాం. ప్రతి విషయంలో ముందు ఉండడం, సమస్య ఏదైనా సరే ఏదైనా తలెత్తితే వెంటనే అగ్రెసివ్గా ముందుకు వెళ్ళడం, ఆ సమస్య పట్ల అవగాహన కలిగి ఉండడం, ఆ సమస్యను తీర్చేలా అడుగులు ముందుకేయడం, ఆ సమస్యను సాల్వ్ చేసేయడానికి సంబంధిత అధికారులు నియమించడం, అక్కడికక్కడే ఆ సమస్యను తీర్చేలా ముందుకు అడుగులేసి ప్రతిదీ సాల్వ్ చేస్తా ఉన్నారు. సో డిప్యూటీ సీఎం హోదాలో pawan kalyan గారు సూపర్ డూపర్ సక్సెస్ అయ్యారు. సో nara lokesh గారు కూడా ఒకసారి డిప్యూటీ సీఎం బాధ్యతలు అప్పచెప్తే ఎలా ఉంటది? pawan kalyan గారులా చేయగలరా? ఎందుకంటే రేపు అవునన్నా కాదన్నా టీడీపీకి అధినేత nara lokesh గారే. ఎందుకంటే ఆల్రెడీ టీడీపీకి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వయసు పెరిగింది, ఒకవేళ కాస్త సైలెంట్గా ఉంటారేమో. ఒక nara lokesh గారిని కాస్త బలోపేతం చేస్తే తన యొక్క విధి విధానాలు ఏంటి, nara lokesh ఐడియాలజీ ఏ రకంగా ఉంటది, తండ్రి అడుగుజాడలో ఇప్పుడు నడిచిన కుమారుడు అని చెప్పినారు. ఇప్పుడు తండ్రి కాస్త పక్కకు ఉంటే కొడుకు ఏ రకంగా రాష్ట్రాన్ని ముందుకు కొనసాగించాలని చెప్పి చంద్రబాబు గారు కూడా ఆలోచన. ఇందులో పెద్ద విషయం ఏముంది? ఇప్పుడు ఏ తండ్రి అయినా సరే తన కొడుకుని ఒక అగ్రస్థానంలో చూడాలని చెప్పి అనుకుంటారు. అది రాజకీయాల్లో ఉన్నా, సినీ ఇండస్ట్రీలో ఉన్నా, లేదంటే ఏ వ్యాపారంలో ఉన్నా, ఏది చేసినా సరే ప్రతి తండ్రి యొక్క కోరిక అదే. పోనీ ఆ తండ్రి కోరిక అనుకోండి, ఆ తండ్రి కోరిక ఏంటి? ఇప్పుడు చంద్రబాబు గారి కోరిక తన కొడుకుని ముఖ్యమంత్రి హోదాలో చూడాలనుకుంటున్నారేమో. ప్రస్తుతం డిప్యూటీ సీఎం హోదాలో చూస్తున్నారు. డిప్యూటీ సీఎం అంటే తన ముందు ఏదైనా సరే కింద నుండి పైకి వెళ్ళాలి. ఆటుపోట్లు పడ్డారు, చాలా 2-3 సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయారు, గెలిచారు, గెలిచిన తర్వాత నిలబడ్డారు, ఒక పదవి అప్పు చెప్పారు, IT శాఖ మినిస్టర్ బాధ్యత అప్పు చెప్పారు, దాంట్లో చక్కగా పరిపాలన చేస్తున్నారు. సో నెక్స్ట్ ఏంటి, కొద్దిగా ముందు తీసుకెళ్దాం, డిప్యూటీ సీఎం పదవి కనుక వస్తే ఏ రకంగా రాష్ట్రానికి సహాయపడతాడు అని చెప్పి చంద్రబాబు గారి ఆలోచన. దీంట్లో తప్పే ఉంది. విజన్ ఉన్న నాయకుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆలోచనలకి మనం ఏ మూలక రాము. ఆయనకి ఏ సమస్యని ఎలా సాల్వ్ చేయాలో తెలుసు, ఎలాంటి టైంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలుసు, ఏ పదవికి ఎవరు నియమించాలో తెలుసు, అన్ని పర్ఫెక్ట్గా థింక్ చేసి ఆయన ఇక్కడ nara lokesh గారికి నెక్స్ట్ అధినేత బాధ్యతలు అప్పచెప్పాలంటే ఎలాంటి స్ట్రాటజీలు nara lokesh ఉన్నాయో తెలుసుకోవాలి కదా.
టీడీపీ కార్యకర్తలు కూడా ఆలోచించేది కూడా ఇదే. ఆ nara lokesh గారు యువగళం పాదయాత్రలో మనం చూసాం. అక్కడ చూసినప్పుడు nara lokesh గారు మాటలు ఏకంగా తోటల్లా పేలే, ఎక్సలెంట్గా మాట్లాడారు. పాదయాత్రను సూపర్ డూపర్ సక్సెస్ చేసుకున్నారు. అంతేకాకుండా రెడ్ బుక్ నినాదం తీసుకొచ్చారు. అందరిని చట్టపరంగా శిక్షిస్తానన్నారు. ఆ విధంగానే ముందుకు అడుగులు వేస్తా ఉన్నారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు పదవిని చేపట్టారు. పరిపాలన ఏ రకంగా ఉండాలో దాని గురించి స్ట్రాటజీని మొదలు పెట్టాలి కదా. ఇప్పుడు ప్రజలకి ఎలాంటి పరిపాలన అందించాల్సిందే కావాల్సింది. ఈ రోజున pawan kalyan గారు బాగానే ఉంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు బాగానే ఉంటున్నారు. మీకు ఇందిరిగా లేనిపోయిన దురదలో చక్కగా పార్టీ బలోపేతం అవుతుంది, చక్కగా పరిపాలన అందిస్తా ఉన్నారు. మీకు ఏమైనా సమస్య వస్తే మాట్లాడండి, అంతే తప్ప కూటమి పార్టీలు విభేదాలు సృష్టించాలని ఎందుకు కంకణం కట్టుకుని పనిచేస్తా ఉన్నారు? nara lokesh గారికి డిప్యూటీ సీఎం ఇస్తే ఏంటి, సీఎం ఇస్తే ఏంటి, లేదంటే పీఎం ఇస్తే మీకేంటి? మనకు కావాల్సింది మన రాష్ట్రం బాగుపడడం. కావాల్సిన అధికారంలో ఎవరుంటే ఏంటి, మనకు రావాల్సిన పథకాలు కానీ మనకు రావాల్సిన ఏదైనా రాయితీలు ఉన్నా అన్ని వస్తాం లేదు, మనకు కావాల్సింది అదే కదా. నీ సమస్య ఉంటే నీ సమస్య తీరపోతేనే కదా దాన్ని బట్టి నువ్వు ఫైట్ చేయాలి. పలానా నాయకుడిని పెట్టుకుని ఉపయోగం లేదని చెప్పి అప్పుడు నువ్వు అడుగు. ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటే ఏంటి, ఎవరు డిప్యూటీ సీఎంగా ఉంటే ఏంటి, ఏదైతేనే నీకు అందాల్సిన పథకాలు అందుతున్నాయా, నీకు అందిస్తానన్న పరిపాలన సరిగ్గా అందిస్తున్నా లేదు, అది కాదా నువ్వు చూడాల్సింది. ఎవడెవడో బురద జల్లే రాజకీయాలు చేసినంత మాత్రాన కూటమి ప్రభుత్వాన్ని, చెప్పాను కదా సినిమా డైలాగులు ఎంట్రుకు కూడా పీకలేరని చెప్పి. సో ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం, కూటమి ప్రభుత్వాన్ని వెంట్రుకు కూడా పీకలేరు. పక్క పకడ్బందీగా చంద్రబాబు నాయుడు గారు విధి విధానాలు పర్ఫెక్ట్ స్ట్రాటజీని ఉపయోగించుకుని చేస్తా ఉన్నారు. సో రాబోయే రోజులు ఎంతకన్నా మంచి పరిపాలన మనం చూడబోతా ఉన్నాం. కూటమి ప్రభుత్వం విమర్శించినంత మాత్రాన ఏమీ ఊడేది లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం చేసే పరిపాలన సహకరించండి. nara lokesh గారు డిప్యూటీ సీఎం పదవిస్తే మంచిదే, అతను కూడా మంచిగా ముందు కొనసాగి అనేక మార్పులు తీసుకురాగలని చెప్పి మా అందరూ ఒక నమ్మకం. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.